శ్రీ గురుభ్యో నమః. Vsishtayogi Ekkirala Krishnamacharya master E.K గారి జీవిత చరిత్రను ఎంతో అద్భుతంగా, అత్యంత ప్రామాణికంగా మనకు తెలియచేయు గ్రంథము. అటువంటి ఈ గ్రంథమును అధ్యయనం చేయటము మనము ప్రారంభించుకున్నాము. అందులో భాగంగా ఈరోజు రచయిత అయినటువంటి శ్రీ పోచిరాజు శేషగిరిరావు గారు వారు ఇచ్చినటువంటి ముందు మాటను ప్రారంభించుకుంటూ ఉన్నాము. వారు ముందు మాటకు సంకల్ప చంద్రిక అనేటువంటి శీర్షికను ఉంచారండి. 2000 సంవత్సరం గుంటూరు గురు పూజల్లో రాజయోగి శ్రీ రామకోటయ్య అనే జీవిత చరిత్ర కృతి అమ్మగారి చేతుల మీదుగా, అమ్మగారు అంటే master E.K గారి సతీమణి అండి, అమ్మగారి చేతుల మీదుగా ఆవిష్కరణ అయినది. అది నా జీవితంలో మరపురాని మహత్తర సన్నివేశం. తరువాత 2 మాసాలు గడిచాయి. అదే సంవత్సరం మార్చి 22 ఈక్వినాక్స్ డేకు శ్రీయుతులు రామ్కోట్ రెడ్డి దంపతులు, బుజ్జి చౌదరి దంపతులు, మా దంపతులం వాసు ఒక బృందముగా యోగ కేంద్రం కుంభకోణం యాత్రకు వెళ్ళాము. ఆ యాత్రలోనే దక్షిణాది పుణ్యక్షేత్రాలు మరికొన్ని చూశాం. ఎంతో తృప్తి, ఆనందం. కుంభకోణం యోగ కేంద్రంలో మజిలీ చేసిన మూన్నాళ్ళు నాకు యోగక్రియ అపూర్వంగా నడిచింది. నా శరీరంలోని కొన్ని భాగాలు జర్జరీభూతమైనట్లు, సవరణలు జరుగుతున్నట్లు సూచన వచ్చింది. అదో కథ. డిసెంబరు వచ్చేదాకా ఎట్టో నెట్టుకొని వచ్చాను. దేహబాధలతో డిసెంబరు తొలివారంలో నా మెడ చుట్టూ 3 వేళ్ల వెడల్పున ఒక జానెడు మేర కురుపు పొడమి 2-3 రోజుల్లో అనూహ్యంగా ఎదిగిపోయింది. దానితో బాధలు ఆరంభమైనాయి. ఆ రోజులో యోగమిత్రులు ఒకరు వచ్చి ఎలా ఉన్నారని కుశల ప్రశ్న వేస్తే, కంఠాభరణ యోగం నడుస్తోంది అన్నాను నవ్వుతూ. ఇక ఆసుపత్రుల వెంబడి తిరగడం మొదలైంది. కురుపు కోశారు. తొలిసారిగా నాకు షుగర్ వ్యాధి ఉన్నట్లు పరీక్షలో తేలింది. కురుపు యొక్క అవశేషాన్ని విశ్లేషిస్తే లివర్లో క్రిమిదోషం ఉంది అన్నారు.
నెలల కొద్దీ వైద్యం, డాక్టర్లను మారుస్తూ వచ్చాను. మిత్రుల సలహాపై ఏ ఒక్కరూ ఒకరు చెప్పిన దానితో మరొకరు ఏకీభవించినట్లు కనపడలేదు. అందరూ ప్రవీణులే. డాక్టర్ జోగారావు వంటి ఒకరిద్దరు మినహా పలువురు వైద్యులు నాతో వ్యాపార సరళితో వ్యవహరించారే కానీ సానుభూతి, ఆర్ద్రత ఉన్నవారుగా అగుపించలేదు. వైద్యం ఫీజు తీసుకొని చేయడం సబబే, అట్లని మెడ మీద కత్తిపట్టి మాట్లాడటం సముచితం కాదు. ప్రయోజనమనుద్దిశ్య నా మందోపి ప్రవర్తతే. ప్రయోజనం లేకుండా ఎంత మందబుద్ధి కూడా లోకంలో ప్రవర్తించడు కదా. అయితే పేదసాదలను కనిపెట్టి చికిత్స నెరపిన మహానుభావులు ఏ బెండపూడి పేర్రాజు గారో, ఏఎస్ చలపతిరావు గారో, వింజమూరి రంగాచారో లోకంలో లేకపోలేదు. నేటి డాలర్ల యుగంలో విడ్డూరంగా కనపడవచ్చు. స్వంత ఖర్చుతో మారుమూల పూరి గుడిసెల్లో, ఇరుకుదారుల్లో, చీకటి కోణాల్లో దూరి రోగిని పరీక్షించి అవసరమైన మందులు నిరపేక్షంగా ఇచ్చిన మహానుభావులు అశ్వనీ కుమారులు లేకపోలేదు. వారే మనకు నేలపై నడయాడే దేవతలు. ఇదొక శాఖా చంక్రమణం. కురుపు కోత జరిగినప్పటి నుండి నాకు ఒంటరితనం. అదొక సింపుల్ ఇంప్రిషన్మెంట్. అనుక్షణం రోగచింతనే. అది ప్రమాదమని తెలిసే మనస్సు అటే లాక్కుపోయేది. దినమొక గండంగా నడుస్తోంది. జీవితాశయం సన్నగిల్లుతోంది. చిత్రమేమంటే అనుదినం యోగ సాధన ప్రాతస్సాయం సమయాల్లో చాలా ఓజోవంతంగా తేజోవంతంగానూ సాగుతున్నది. ఆ సమయాల్లో శరీర బాధల స్పర్శ లేశమాత్రం ఉండటం లేదు. మాటలలో తేల్చి చెప్పలేని అద్భుత ప్రశాంతత. ఏమిటి ఈ విడ్డూరం అనుకునేవాణ్ణి. మాస్టర్ సివివి గారి ఎడల విశ్వాసం మాత్రం ఏమీ సడలలేదు. అయితే తక్కిన కాలమంతా శరీర యాతనతో కృంగి కూలారడమే. మనస్సు ఒక్కొక్క మారు మరీ క్రింది క్రిందికి దిగజారిపోయి నిరుత్సాహం, నిర్వేదం అలముకొనేవి. కష్టం మీద రాత్రింబ్రవళ్ళు జరుగుతున్నాయి. ఎలా గడిచాయో 60 రోజులు. మనస్సును నిరోధించటానికి ఏదైనా గట్టి వ్యాపకం ఒకటి పెట్టుకుంటే కొంత బాగుండును అనే తలంపు వచ్చింది.
అన్ని శక్తులు ఉడిగిన తర్వాత ఏం వ్యాసంగం నా బొందా? ఒకవేళ రచనా వ్యాసంగం అనుకుందామంటే అది పాలుపోవడం లేదు. అలా ఉండగా ఒక రోజున ఈకే గారి మీద పుస్తకం వ్రాస్తేనో అనిపించినది 6/2/2001న. కాలచక్రం తిరుగుతోంది. పగలు రాత్రి కాళ్ల మంటలు మంటలు నిప్పుల్లో దొర్లిస్తున్నట్లు, కాల్చిన సూదులు గ్రుచ్చినట్లు అనిపించేది. ఇలా ఉండగా ఒకనాటి తెల్లవారుజామున కలలో శ్రీమాన్ ఎక్కిరాల కృష్ణమాచార్యుల వారు మంచి ఉత్సాహంతో చైతన్యవంతంగా దర్శనమిచ్చారు. 50-60 ఏళ్ల యోగ సాధనలో ఎప్పుడైనా అదృష్టవశాత్తు దర్శనం అనుగ్రహిస్తే పరమగురువులు మాస్టర్ సివివి గారు, కాకపోతే గురుదేవులు శ్రీ వేటూరి ప్రభాకర శాస్త్రి గారున్ను. ఆ పురుషోత్తములు అట్లా అగపడినప్పుడు కొన్నాళ్ల పాటు మనస్సు ఆనంద డోలలో ఊగిసలాడేది. అదో ఆనందలోకం, అద్భుత అనుభూతి. ఏమిటి ఈకే గారు ఈరోజు అనగా 28/2/2001న కనిపించారే అనుకుంటోంది కలలో నా మనస్సు. ఆ ప్రత్యూష వేళ మా ఇద్దరి మధ్య సంభాషణ ఇట్లా నడిచింది. కలలో వాళ్ళిద్దరి మధ్య సంభాషణ అండి. ముందుగా మాస్టర్ అంటున్నారు, ఏమి సామి ఎలా ఉన్నారు? అప్పుడు శేషగిరిరావు గారు అంటున్నారు, బాగానే ఉన్నానండి. మీ మనస్సులోకి ఏవో కొత్త ఆలోచనలు వస్తున్నట్లున్నాయి అనగా శేషగిరిరావు గారు అంటున్నారు, నా ఎరుకకు అందటం లేదండి. అప్పుడు మాస్టారు అంటున్నారు, అయితే ఒక మాట చెబుతా వినండి. మీకు మనస్సు లోపలి పొరల్లో సుప్తచేతనలో నన్ను గురించి గ్రంథం వ్రాయాలని సంకల్పం ఉన్నట్లు కనిపిస్తోంది. కానీ ఈ మహాసముద్రాన్ని ఈదగలనా? ఒక శాస్త్రమా, ఒక యోగమా? అన్నింటిలోనూ ఉన్నారు ఈయన. ఈయన్ను గురించి సమగ్రంగా వ్రాయటం, అందున ఓపిక సడలిన ఈ పెద్ద వయస్సులో సాధ్యమా? ఎంత చదవాలి, ఎన్ని ఆకళించుకోవాలి, ఎంత లోచూపు కావాలి, ఎందరిని కలవాలి? ఇది నా వల్ల అయ్యే పనేనా అనుకుంటున్నారు. మీకు అడ్డేమీ ఉండదు. నేను భరోసా ఇస్తున్నాను కదా. మీ గురువుగారి వర్కు ఎలా అయిందో.
గురువుగారంటే శేషగిరిరావు గారి గురువుగారు శ్రీ వేటూరి ప్రభాకర శాస్త్రి గారండి. మాస్టర్ ఇక్కడ అంటున్నారు, మీ గురువుగారి వర్కు ఎలా అయిందో ఇది అట్లాగే దిగ్విజయంగా అవుతుంది. మాస్టర్ సివివి గారు ఉండగా మనకు భయం ఏమిటి? అంతా ఆయన చూచుకుంటారు. మీకెందుకు ఈ సంశయాలు? వ్రాయండి, శుభస్య శీఘ్రం అన్నారు. అప్పుడు శేషగిరిరావు గారు చెప్తున్నారు, ఇదంతా కల్లోలేనండి. వైఖరిలో నాకెప్పుడూ ఈ ఆలోచన రాలేదు. పరాలో ఉందేమో తెలియదు. దాన్ని పసికట్టగల ప్రజ్ఞ లేదు. మీరు చెబుతుంటే నాకిదంతా కొత్త అనిపిస్తోందండి అని ఊరుకున్నారు. అంతలో కల కరిగిపోయింది. మెలకువ వచ్చింది. ఏమిటి ఈ సన్నివేశం? ఇదంతా నా భ్రాంతి అనిపించి కొన్ని రోజులు ఊరుకొన్నాను. మరికొన్ని దినాలు కదిలాయి. ఆ సంఘటన నా స్మృతి పథంలో ఎక్కడో నక్కింది. కొన్ని రోజులైన తర్వాత మళ్ళీ ఒకనాటి స్వప్నంలో ek garu దర్శనమిచ్చి అన్నీ సానుకూల పడతాయి. ఆరంభంబులకెల్లా జీవము మహాత్మా నీవకావే అనే వసురాయ కవి గారి పద్యంతో ఆరంభించండి రచన అంటూ కనుమరుగైనారు. అంటే చూడండి, ఏ పద్యంతో రచన ప్రారంభించాలి అనేది మాస్టర్ చెప్పారండి. అంటే చూడండి, మహాత్ములకు కల వస్తే, అందులో పరమ గురువులు కనిపిస్తే ఇంత విపులంగా ఉంటుంది కాబోలు. ఆకాశ భాషితం విన్నట్లుంది. ఏమిటి, ఏ లోకంలో ఉన్నట్లు? పాత సంఘటన లోపల కదలింది. ఆరంభం దేనితో చేయాలో చెప్పారు కనుక ఇప్పుడు ఇది ఎంత మాత్రం మనస్సు ప్రకల్పన కాదు, చిత్త విభ్రమము కాదు, వాస్తవమే అని దృఢంగా అనిపించింది. చిరకాల శంక నివృత్తి అయింది. మనస్సు నిర్మలంగా తేటగా ఉంది. కొన్ని దినాలు గడిచాయి. కృత్యాద్యవస్థ మొదలైంది. శ్రీవారి జీవిత చరిత్ర వ్రాయాలని సంకల్పించాను. అందున సమకాలికునిది. నిజానికి ఇది కత్తి మీద సాము లాంటిది. అందుకోసం ఒక ప్రణాళిక మనస్సులో అల్లుకొన్నాను. మరికొన్నాళ్లకు కాగితం మీద పెట్టాను. కానీ కల ముందుకు కదలటం లేదు. 8 నెలలు గతించాయి. ఇంతలో విజయదశమి అనగా 26/10/2001న వచ్చింది.
ఆ విజయదశమి వచ్చిందండి. ఆ రోజు ఏం జరిగింది, ఆ తర్వాత రచన ఎట్లా ముందుకు వెళ్ళింది అనేటువంటి విశేషాలు రేపటి రోజున చెప్పుకుందాము అని సవినయముగా మనవి చేసుకుంటూ స్వస్తి. వాసుదేవా.